ఇక వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా నందిగామలో గత శుక్రవారం నాడు ఓ ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగిన సమయంలో 50 మంది కార్మికులు విధుల్లో ఉన్నారు. వారిలో చాలా మంది కిటికీల్లోంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. కొందరు బయటికి రాలేక చిక్కుకుపోగా ఓ బాలుడి సమయస్ఫూర్తి వారిని కాపాడింది. నందిగామకు చెందిన సాయి చరణ్ అనే బాలుడు ఎంతో సాహసోపేతంగా ఫార్మా కంపెనీ భవనంపైకి ఎక్కి తాడు కట్టడంతో ఆ తాడును పట్టుకొని ఆరుగురు కార్మికులు సురక్షితంగా బయటికి రాగలిగారు. బాలుడు సాయి చరణ్ను పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది, ఇతరులు ఎంతగానో అభినందించారు. కాగా సాయి చరణ్ సాహసానికి సంబంధించిన సమాచారం తెలంగాణకు సీఎంఓకు కూడా చేరింది. నేడు ఆ బాలుణ్ణి తన కార్యాలయానికి పిలిపించిన revanthreddy ఘనంగా సన్మానించారు. బాలుడి తల్లిదండ్రులతోనూ రేవంత్ మాట్లాడారు. కార్మికులను కాపాడడంలో ప్రదర్శించిన తెగింపు వివరాలను revanthreddy బాలుడు సాయి చరణ్ను అడిగి తెలుసుకున్నారు. బాలుడి ధైర్య సాహసాల పట్ల సీఎం ముగ్ధుడయ్యారు. రిజర్వేషన్లపై ముఖ్యమంత్రి revanthreddy ఉద్దేశపూర్వకంగా బీజేపీపై దుష్ప్రచారం చేస్తున్నారని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మండిపడ్డారు. రాజ్యాంగ సవరణ విషయంలో చర్చకు సిద్ధమని ప్రకటించారు. జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని kcr, ktr మాట్లాడుతున్నారని, బరాబర్ జై శ్రీరామ్ నినాదాలతోనే బీఆర్ఎస్ను ఓడిస్తామని రఘునందన్ రావు అన్నారు. revanthreddy, kcr ఇద్దరు ఒకటేనని ఆరోపించారు.
2 రోజులుగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తనకు వత్తాసు పలికేటువంటి కొంతమంది మీడియా మిత్రులతో కలిసి దేశంలో ఏదో సర్జికల్ స్ట్రైక్ జరగబోతుందని, అది బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద సర్జికల్ స్ట్రైక్ అని పెద్ద పెద్ద పదాలు మాట్లాడుతూ ఉన్నాడు. సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మళ్లీ పుట్టొచ్చి రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటే కూడా రాజ్యాంగ సవరణ జరుగుతుంది తప్ప రాజ్యాంగాన్ని మార్చడం అనేది జరగదని చెప్పి చాలా స్పష్టంగా ఈ దేశాన్ని గత 10 సంవత్సరాలుగా పాలిస్తున్నటువంటి ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయినా revanthreddy ఉద్దేశపూర్వకంగా 4 ఓట్ల కోసం రోజు అన్ని దినపత్రికలలో ఫస్ట్ పేజీలలో వచ్చే రీతి లోపల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల మీద సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది, రాజ్యాంగాన్ని మార్చేస్తుంది, భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు వస్తాయని చెప్తున్నాడు revanthreddy గారు. భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు వస్తాయి. గత 10 ఏళ్ల నుంచి రాజ్యాంగాన్ని మార్చలేదు, భవిష్యత్తు లోపల కూడా రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ రద్దు చేయదు. సవరణల విషయానికి వస్తే నీకు తెలియదేమో మిత్రమా, నీకు రాసిచ్చిన వాళ్ళకి తెలియదేమో, ఇప్పటికీ 106 సార్లు ఈ దేశ రాజ్యాంగానికి సవరణలు జరిగినాయి.
బీఆర్ చీఫ్ మాజీ సీఎం kcr బాధ కరెంటు గురించి కాదని పొలిటికల్ పవర్ లేదన్నారు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నివాసంలో kcr భోజనం చేసే సమయంలో 3 సార్లు కరెంటు పోయిందంటే ఎవరూ నమ్మరన్నారు. కల్వకుంట్ల పేరు తీసేసి అబద్ధాల ప్రొఫెసర్ kcr అని పెట్టాలన్నారు. kcr నిజాన్ని అబద్ధాలుగా మార్చాలి, ప్రజలను మభ్యపెట్టడం మానుకోవాలని హెచ్చరించారు.
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సెక్రటరియట్లో kcr ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉన్నారా అని ప్రశ్నించారు. అధికారంలో ఉండగా ఎన్నడూ ప్రజలు గుర్తుకురాని kcrకు ఇవాళ ఎంపీ ఎన్నికల్లో గత్యంతరం లేక ప్రజల్లోకి వచ్చారని ధ్వజమెత్తారు. తెలంగాణలో కాంగ్రెస్ 14 పార్లమెంటు సీట్లు వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని జగ్గారెడ్డి అన్నారు.
విచిత్రం ఏంటంటే నిన్న మహబూబ్ నగర్లో వాళ్ళ మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో బస చేసినప్పుడు ఆయన తినేటప్పుడు 3 సార్లు కరెంటు పోయిందని ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్లో చెప్పిండు నిన్న. అసలు రైతుల కష్టాలు ఎట్లున్నాయో ఆయన ముఖ్యమంత్రిగా ఎప్పుడైనా ముఖ్యమంత్రిగా కరెంటు కరెక్ట్గా అందుతుందా లేదా అని రివ్యూ చేసిన సందర్భం ఎప్పుడైనా ఉందా? ఎప్పుడైనా ఉన్నదా? ఆయనంట నిన్న భోజనం చేస్తుంటే 3 సార్లు కరెంటు పోయిందంట. ఎన్ని ఇక kcr ముచ్చట్లు ఇంత బక్వాస్ ముచ్చట్లు అంటే బక్వాస్ ముచ్చట్లు అయినాయి. అయితే అబద్ధాలు ఎట్లా మాట్లాడాలి, అబద్ధాలను నిజాన్ని అబద్ధంగా ఎట్లా చెయ్యాలి, ఒక నిజాన్ని అబద్ధంగా మలిచి ఎట్లా ప్రజలను నమ్మించాలి చెప్పుట్ల ఎక్స్పర్ట్ ప్రొఫెసర్ ఎవరయ్యా రాష్ట్రంలో అని అంటే ఒక kcr గారే.
కాంగ్రెస్ కులగణన చేస్తామని చెప్పడంలో బీజేపీ దిగజారి మాట్లాడుతుందని కాంగ్రెస్ నేత వి హనుమంతరావు మండిపడ్డారు. 10 సంవత్సరాలు మోదీ అయోధ్య కట్టడం తప్ప అభివృద్ధి చేసిందేమీ లేదన్నారు. రిజర్వేషన్లు, రాజ్యాంగాన్ని తీసేస్తామని బీజేపీ అంటుందన్నారు. కాంగ్రెస్కి ఓటేస్తే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని విహెచ్ తెలిపారు.
సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి అవుతాడు, 5 సంవత్సరాల్లో 5గురు ప్రధానమంత్రులు అవుతారని చెప్పడం జరిగింది. అంతటితో ఆగలే, వీళ్లకు ట్రిపుల్ డిజిట్ కూడా రాదు అని మళ్ళీ ఆయననే అంటాడు. మరి నిజంగానే మాకు ట్రిపుల్ డిజిట్ రాకపోతే 5గురు ప్రధానమంత్రులు అవుతారు అని నువ్వు చెప్పడం ఏమిటి? దాని మీద నీ ఆలోచన ఏమిటి? చెప్పడం నీ వంతే, మళ్ళా ఖండించడం నీ వంతే. మరి నిజంగానే నీకు అలాంటి ఆలోచన ఉంటే మరి ఇవాళ ఐదుగురు ప్రధానమంత్రులు అంటావు, మాకు ట్రిపుల్ డిజిట్ రాదు, డబుల్ డిజిట్ వస్తుందని చెప్పడం వల్ల నీలో ఒక భయం ఏర్పడిపోయింది. ఆ భయం ఏంటంటే రాహుల్ గాంధీ గారు 90% పాపులేషన్ అట్టడుగున ఉన్నారు, 10% వాళ్ళే ఈనాడు రాజ్యం నడిపిస్తున్నారు. ఆ కిందున్న స్థాయిని, అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, వాళ్లకు నేను న్యాయం చేస్తా, నేను ప్రభుత్వానికి వస్తే కులగన చేస్తా. అంతటితో ఆగలే, ఎక్స్రే ద్వారా కింది స్థాయిలో ఉన్న జనాన్ని వాళ్ళ స్థితిగతులు ఎట్లుంటాయి, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్లను కల్పిస్తూ బీసీలను అన్ని రంగాల్లో తొక్కుతుందని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ ఆరోపించారు. బాగంబర్పేట్ డివిజన్ బతుకమ్మకుంటలో ఏర్పాటు చేసిన గౌడ కులస్తుల ఆత్మీయ సమ్మేళనానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనాభాలో సగభాగమైన బీసీల కుల వృత్తులను బీజేపీ అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తూ వారిని అభివృద్ధి చేస్తుందని వివరించారు. దేశంలోని అత్యున్నతమైన పదవిని బీజేపీ బీసీలకు కేటాయించిందని, ప్రధానిగా నరేంద్ర మోదీని మూడోసారి చేసేందుకు దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన చెప్పారు.
జీర్ణించుకోలేకపోతున్నాడు రాహుల్ గాంధీ. వారి ఇవాళ కడుపు మంటగా ఉన్నది. ఇవాళ ఈ చాయ్ బేచనే వాళ్ళ దేశం కైసా చలా సక్తా. ఏదైనా ఉంటే జన్మ హక్కు మాది, మా కుటుంబానికి, మా నెహ్రూ కుటుంబమే ఈ దేశాన్ని పాలించాలి తప్పితే ఈ నరేంద్ర మోడీ ఎవరు ఈ దేశాన్ని పాలించేది? అత్యంత వెనుకబడ్డ వ్యక్తి. అందులో ఇవాళ ఒకసారిగా రెండుసార్లు గెలిచాడు, మూడోసారి గెలిచే పరిస్థితి వస్తుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద విమర్శలు చేసే అవకాశం లేక వారి కులం పేరు మీద ఇవాళ విమర్శలు చేస్తూ ఉంటాడు. సబ్ మోదీ చోర్ ఏ రకంగా ఇవాళ రాహుల్ గాంధీ అవమానపరుస్తుంటే అది మోదీని గారు యావత్తు బలహీన వర్గాలను, బడుగు వర్గాలను, యావత్తు బీసీ సమాజాన్ని ఇవాళ రాహుల్ గాంధీ అవమానపరుస్తా ఉంటే ఇవాళ మీ కాంగ్రెస్ నాయకులు వారికి వెన్నుదన్నుగా నిలుస్తా ఉన్నారు. కోర్టు పట్టికాయలు వేసింది, కోర్టు శిక్ష వేసింది, సభ్యత్వాన్ని రద్దు చేసింది. రాహుల్ గాంధీ నువ్వు మొత్తం బీసీ సమాజాన్ని అవమానపరిచిన అయినా బుద్ధి రాదు ఈ కాంగ్రెస్ నాయకులు. అంతేకాకుండా ఈ కాంగ్రెస్ నాయకులు ఇవాళ మైనార్టీల ఎజెండా, ముస్లింల మీద ఏ రకంగా ప్రేమ వెలకబోస్తున్నారో ఇవాళ ముస్లింల పెద్దపీట వేస్తాం.
గత 10 ఏళ్లుగా అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా అధికారంలోకి రావాలని చూస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. ఈ దేశాన్ని పాలించే హక్కు సోనియా గాంధీ కుటుంబానికే ఉందని కాంగ్రెస్ పార్టీ ఫీల్ అవుతుందని తెలిపారు. ఈ దేశాన్ని ఏ ఇతర పార్టీలు పరిపాలించకూడదని కాంగ్రెస్ పార్టీ ఓ దుర్మార్గపు ఆలోచన చేస్తుందని ఆరోపించారు. దేశంలో జరుగుతున్న ఎన్నికల సందర్భంగా ఎక్కడికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో సానుకూలత వాతావరణం కనిపించడం లేదన్నారు. భారత్ జోడో అంటూ రాహుల్ గాంధీ యాత్ర చేస్తే కాంగ్రెస్ చోడో అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు పార్టీని వీడారని ఎద్దేవా చేశారు. మోదీని విమర్శించేందుకు అంశాలు దొరక్క బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందని, కాంగ్రెస్ అబద్ధపు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. బీసీ కమిషన్కు రాజ్యాంగబద్ధమైన అధికారాలు కల్పించి చట్టబద్ధత కల్పించింది బీజేపీయేనని కిషన్ రెడ్డి గుర్తు చేశారు.
విమర్శించడానికి ఏ రకమైనటువంటి అంశాలు దొరకడం లేదు. అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ పాలనతో పోల్చూసినట్లయితే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా, కాంగ్రెస్ పార్టీ పాలనకు బీజేపీ పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపిస్తుంది అన్ని రంగాలలో. అది మౌలిక వసతుల కల్పన కావచ్చు, అది విదేశీ విధానం కావచ్చు, ఆర్థిక విధానం కావచ్చు, పారిశ్రామిక విధానం కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, అన్ని రంగాలలో కూడా మంచి మెరుగైనటువంటి ఫలితాలు దేశ ప్రజల ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. భారతదేశం ఈరోజు 5వ ఆర్థిక అతిపెద్ద దేశంగా ప్రపంచ దేశాల ముందు ఈరోజు నిలబడింది. ఒక అవినీతి ఆరోపణ లేకుండా గత 9 సంవత్సరాలుగా మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా తప్పుడు ఆరోపణలు చేసి అవినీతి అంటగట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా దేశ ప్రజలు నమ్మలేదనే విషయం చాలా స్పష్టమైంది.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్ మండలంలో కాంగ్రెస్ నేతలు ప్రచారం చేశారు. పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది. మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి మద్దతుగా కిష్టారెడ్డిపేట గ్రామంలో ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార ర్యాలీకి ముఖ్య అతిథులుగా మంత్రి కొండా సురేఖ, డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. మెదక్ పార్లమెంటు అభ్యర్థి నీలం మధుని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పటేల్గూడ గ్రామ ఉప సర్పంచ్ జ్ఞానేశ్వర్ వారి బృందాలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఈ 10 ఏళ్లలో ఉన్న పార్టీ ఏ వరకైనా 3 గుంటల భూమి ఇచ్చిందా? డబుల్ బెడ్రూమ్ వచ్చినాయా మీకు అందరికీ? ఎవరికైనా వచ్చినాయా? కానీ మన ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు 3500 ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ కొనగా సీనియర్ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను, వార్డు మెంబర్ అందరూ పెట్టుకొని మేము గ్రామ సభ పెట్టి మీ లబ్ధిదారులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు పంచుతామని చెప్తున్నాం మన ప్రభుత్వం ద్వారా. మీరు ఒకసారి ఆలోచన ఈరోజు తెలంగాణలో మన ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న నాయకత్వం నడుస్తుంది. ఈ మున్సిపాలిటీలో, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో కాలనీలు ఏర్పడినాయి. కాలనీలలో మౌలిక వసతులు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. సీనన్న దగ్గరికైనా నా దగ్గరికైనా వచ్చి కాలనీలలో మాకు సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వాటర్ సమస్యలు ఉన్నాయి, సీసీ కెమెరాలు కావాలి, ఇలాంటి సమస్యలన్నీ మాకు చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వమే రాబోతుంది.
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు కోసం నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పోరాడి విజయం సాధించేలా ముందుకు సాగుదామని hyderabad బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. ఆజంపురాలో మలక్పేట్ నియోజకవర్గం నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఆచరణకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. 100 రోజులు గడిచినా ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. kcr పాలనలో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కరువు కాటకాలతో దర్శనమిస్తుందని అన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా అబద్ధాలతో ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందన్నారు. తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్కు బీఆర్ఎస్ గెలుపుతో బుద్ధి చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అజిత్ రెడ్డి, ఆజం అలీ, సునరిత రెడ్డి, అదేవిధంగా మహేష్, ప్రభాకర్ రెడ్డి, భూమేష్, అదేవిధంగా ధర్మరాజు, రాజు, శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
బీజేపీ ఒక యాక్టర్, బీజేపీ క్యాండిడేట్ ఒక యాక్టర్, ఆమె ఒక క్యారెక్టర్ని పోషిస్తుంది. 13వ తారీఖు ఎన్నికలు అవుతాయి, 14వ తారీఖు ఆమె ప్యాకప్ అయిపోతుంది. ఆ తర్వాత మిస్సింగ్ అని మీరే చూస్తారు, ఎక్కడ కనబడదు. ఆమె పెద్ద కరడు కట్టిన వ్యాపారవేత్త. ఇదే కరోనాల లోపల ఆమె దండిగా దండుకొని ప్రభుత్వ దృష్టి పడి ప్రభుత్వం వాళ్ళ హాస్పిటల్ని సీజ్ చేసింది. ఇవాళ ఆమె అంటది నేను గొప్ప హిందుత్వవాదిని అంటది. హిందుత్వవాది ఆమెనా? నేను నా ఒక విధానం చెప్తా. ఆమె సంస్థల పేరేమో విరంచి, నా సంస్థల పేరేమో హైందవి. హంసరాజు గారికి తెలుసు, ఎందుకంటే బ్రాహ్మణుడు. హైందవి అంటే ఆ వర్డ్ ఎక్కడికైనా పుట్టిందో అర్థం చేసుకోవాలి. సనాతన ధర్మం, హిందూ ధర్మం నుంచి హైందవి అనే పేరు పుట్టింది. హైందవి సంస్థలు ఇవాళ నావి. నేను కరడుగట్టిన హిందుత్వవాదినా ఆమెనా? ఆమె కరడుగట్టిన హిందుత్వవాది అని చెప్పి నిరూపించుకునే ప్రయత్నంలో తంటాలు పడుతుంది ఆమె. మేము ఆచరణలో పెట్టినాం, మా సంస్థల పేరే హైందవి.
సరూర్నగర్ డివిజన్ అభివృద్ధికి నిధులు కావాలంటే పార్లమెంటు ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనితా దయాకర్ రెడ్డి అన్నారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు డాక్టర్స్ కాలనీ, జేబీ కాలనీలో విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మతతత్వ శక్తులు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి ప్రజలు మద్దతు ఇవ్వాలని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. డివిజన్ అభివృద్ధిని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి పట్టించుకోలేదని అన్నారు. రంజిత్ రెడ్డి ఎంపీగా గెలిస్తే డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేవెళ్ళ పార్లమెంట్లో సరూర్నగర్ అనే ఒక 19వ వార్డు డివిజన్ డాక్టర్స్ కాలనీ నుంచి మంచి స్పందన వచ్చింది. డాక్టర్స్ కాలనీ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ అందరూ మాకు సహకరించారు. ఇక్కడ దయాకర్ అన్న, మేము, ధనరాజ్ గారు, గుల్షను, షఫీకు, మన ఆసిఫ్, వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఒకటే అంటారు, సబితమ్మని ఇంటికి పంపించాలి, కాంగ్రెస్ని గెలిపించాలనే ఒక నిదానం తీసుకొస్తారు. జనాలు ఒకటే అంటారు, ఆమె వచ్చి ఏం డెవలప్మెంట్ చేయలే, ఇన్నేళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు ఇంతకుముందు గెలిచినా కానీ కూడా ఆమె ఏడున్న గొంగడి ఆడనే ఉన్నది. సబితమ్మని ఇంటికి పంపించాలి, నెక్స్ట్ కాంగ్రెస్ ఇక్కడ డెవలప్ చేస్తే, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఫామ్లో ఉన్నది కనుక ఇక్కడ రంజిత్ అన్న గెలుపు కోసం అందరం మేము కృషి చేస్తాం.
వారి గెలుపు కొరకు దాదాపు 10 రోజులుగా డివిజన్ అధ్యక్షులు శంకరన్న గారు, మరి అలాగే ప్రతి కాలనీ వాసులు, మా ఇంపార్టెంట్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉదయం సాయంత్రం అలుపు సొలుపు లేకుండా ఇంత ఎండలో కూడా ప్రతి గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని నేను కూడా రంజిత్ రెడ్డి గారు ఒకటే ఒకటి అడిగాను, రేపు రాబోయే రోజుల్లో వారి పూర్తి సహాయ సహకారాలతో మొత్తం 150 డివిజన్లలో ఒక ఆదర్శవంతమైన డివిజన్గా తీర్చిదిద్దేందుకు వారి కోఆపరేషన్ ఇస్తున్నారు, తప్పకుండా చేస్తామని చెప్పారు. ఈరోజు ప్రచారంలో భాగంగా సౌత్ డాక్టర్స్ కాలనీలో ఉన్న ప్రతి అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ ఇండ్లు, మరి అలాగే
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్లో చేరికలు జరిగాయి. 5వ వార్డు పరిధిలోని సంజీవయ్య నగర్లో నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీగణేష్ సమక్షంలో పార్టీలో చేరారు. చేరిన వారిలో శ్రీను, మాణిక్యం, బాలరాజు, రమేష్, సురేష్, శివ, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. బీజేపీకి మద్దతుగా మందకృష్ణ మాదిగలు నిలవడం హర్షణీయమని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్ఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు. hyderabad హబ్సిగూడలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు కేశవులు మాదిగ ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎంఆర్పీఎస్ బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తున్నారని ఎన్వీఎస్ ప్రభాకర్ తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గత 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారన్నారు. వర్గీకరణ సాధించాలంటే మోదీని మరోసారి ప్రధానిని చేయాలన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి etalarajender గెలవడం ఖాయమన్నారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 8వ వార్డులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారం చేపట్టారు. వాడవాడలా మంగళహారతులతో ఘనస్వాగతం పలికారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత భారీ మెజార్టీతో గెలిచి రావాలని నిండు మనసుతో ఆశీర్వదించారు. ఈ మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 8వ వార్డులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారం నిర్వహించారు. మాజీ బోర్డు సభ్యులు లోక్నాథ్తో కలిసి ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేశారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం నుండి మొదలై ప్రచారం రిసాలా బజార్, జెండా బస్తీ, కళాసిగూడ, పయనీర్ బజార్ మీదుగా సాగింది. ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని గులాబీ నేతలు అంతా హామీ ఇచ్చారు. తెలంగాణ కోసం బరిగీసి కొట్లాడే కేసీఆర్కే మద్దతు పలకాలని కోరారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఎవరికీ న్యాయం జరగడం లేదన్నారు. బీఆర్ఎస్తోనే కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్కే సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. సాయన్న కుమార్తెగా ఆయనలా ప్రజాసేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటానన్నారు. ఎన్నికల్లో తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని ప్రజలకు నివేదిత విన్నవించారు. అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ప్రచారానికి జనం నుంచి అద్వితీయమైన స్పందన లభించింది. సాయన్న కుటుంబానికి మా ఓటు అంటూ జనమంతా మాట ఇచ్చారు. 30 ఏళ్లుగా ప్రజాసేవ చేస్తున్న సాయన్న కుటుంబానికే ఓటేస్తామని స్పష్టం చేశారు. ఈ ప్రచారంలో మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి, స్థానిక బీఆర్ఎస్ అధ్యక్షులు రవికుమార్, సీనియర్ నాయకులు చంద్రకుమార్, ఉదయ్, ఉమేష్, మాంగీలాల్, అదేవిధంగా హేమంత్, సుశీల్ తదితరులు పాల్గొన్నారు. చంపాపేట డివిజన్ పరిధిలోని చంపాపేటలోని పలు బస్తీల్లో LB Nagar MLA Devireddy Sudheer Reddy, Malkajgiri parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి బస్తీ వాసులు అడుగడుగునా పూల వర్షం కురిపించి మంగళహారతులతో స్వాగతం పలికారు. కారు గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు తెలిపారు. అందరి సమష్టి కృషి వల్లే ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి ఇంతటి అఖండ విజయం సాధ్యమైందని సుధీర్ రెడ్డి అన్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి తిరుగులేదు, ఇతర పార్టీలకు స్థానం లేదని రుజువు చేశారని తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కారం చేస్తామని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి తమ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, ఉద్యమకారులు, మాజీ డివిజన్ అధ్యక్షులు, మాజీ మార్కెట్ కమిటీ, దేవస్థానము, వార్డ్ ఏరియా కమిటీ సభ్యులు, అనుబంధ కమిటీ అధ్యక్షులు, మహిళామణులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకూడదని హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి అన్నారు. పోలింగ్ రోజు సెలవు రోజులా కాకుండా ఓ పండుగ రోజులా ఓటు వేసి పౌరులు తమ హక్కును వినియోగించుకోవాలన్నారు. గాంధీగుడి ఆధ్వర్యంలో మద్యం మత్తు వద్దు, పచ్చ నోటు వద్దు అనే నినాదంతో కేబీఆర్ పార్క్ ఆవరణలో ఓటరు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి మాధవీదేవి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్లాకార్డుల ప్రదర్శనతో పాటు ఓటరు అవగాహనపై ప్రతిజ్ఞ చేశారు.
అందరూ కూడా మే 13న లోక్సభ ఎలక్షన్స్లో బయటికి వెళ్ళి ఓటు వేయాలి. ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది హాలిడే కాదు, ఇది మనం చేయాల్సిన బాధ్యత కోసం మనకి ఇచ్చిన ఒక అవకాశం. అందరూ కూడా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా అందరూ ఓటు వేసి మన డెమోక్రసీని గెలిపించాలి. అందరిలో కూడా చైతన్యం తీసుకురావడానికి గాంధీ గుడి గారి వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి. మే 13th వరకు కూడా ఈ కార్యక్రమం ఇలాగే సాగుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
మద్యం లేకుండా, డబ్బు లేకుండా, కుల మతాలకు అతీతంగా ఓటు వేయండి. ఇదే మా గాంధీ గుడి తరఫున అందరికి ఇచ్చే సందేశం.
మనం గెలవాలి అంటే మనం ఓట్ చేయాలి. If you have to win, we have to vote. జై హింద్.
మనకున్న ఈ హక్కుని మనం సంపూర్ణంగా వినియోగించుకోవాలండి. ఇది అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు ఎప్పుడు కూడాను. వచ్చిన అవకాశాన్ని చక్కగా వాడుకుందాం. Let's vote and vote right.
Malkajgiri parliament పరిధిలో మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ డివిజన్లో ఉన్న గోస్పాల్ లోకల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ ప్రార్థనలకు మల్కాజ్గిరి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Medchal incharge Chamakuri Bhadrareddy, Srinivas Goud, Anjaneyulu Goud, Madhavareddy, Ramesh, cooption member Krupakar మరియు church pastor Madhubabu, church secretary Raju, president Yesupadam, BRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి మల్లారెడ్డి గారు కూడా అక్కడి నుంచి దూరంగానే ఇక్కడికి వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ గురించి మీ బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ హెల్ప్ చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో నన్ను మీరంతా కూడా కారు గుర్తు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ thank you, thank you.
Shamshabad విమానాశ్రయం సమీపంలో చిరుతపులి ఆనవాళ్లు కనిపించడం స్థానికంగా కలకలం రేపింది. చిరుతపులి ఆనవాళ్లను గుర్తించిన విమానాశ్రయ సిబ్బంది వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విమానాశ్రయ పరిసరాలను పరిశీలించారు. చిరుతపులి లేదా అడవి పిల్లి సంచరిస్తుందా అనే కోణంలో విచారణ చేపట్టారు. కాగా గతంలో కూడా అడవి పిల్లి సంచరించడంతో చిరుతపులి అనుకుని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. అటవీశాఖ అధికారులు విచారణ వేగవంతం చేసి అనుమానాలను నివృత్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు.